హాయ్ హలో అందరు నమస్కారం అండి. మీరు చూస్తున్న U T farming channel. So present బొప్పాయి సాగు కొత్తగా సాగు చేసిన రైతు, అంటే ఈ సంవత్సరమే సాగు చేస్తున్నారంట, రెండు ఎకరాలకు సాగు. ప్రతి సంవత్సరం వేరే పంట వేస్తున్నారంట. సో పూర్తి సమాచారం మన యొక్క సాగుతో తెలుసుకుందాము. బొప్పాయి సాగు వేయడం లాభం ఉందా, నష్టం ఉందా, ఎంతవరకు చాకరీ ఉంటుంది, సులువైన పంటనా కష్టమైన పంటనా పూర్తిగా తెలుసుకుందామండి. మీ పేరు?
పేరు బుక్యా రమేష్.
బుక్యా రమేష్. మీరు బొప్పాయి ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు?
రెండు ఎకరాలు
రెండు ఎకరాలు. ఏది మల్చింగ్తో రెండు ఎకరాలు సాగు చేస్తున్నారు బొప్పాయి.
మల్చింగ్తో రెండు ఎకరాలు.
ఎకరానికి మొత్తం మీరే చెప్పండి సార్, అంతకుముందు ఏం పంట వేశారు, బొప్పాయి వేయడం కారణం ఏంటి, బొప్పాయి లాభం ఉందా నష్టం ఉందా, ఇప్పటికి ఎన్ని కడిగి మీరు చేపించారు, ఇంతవరకు ఎంత ఖర్చు మీరు పెట్టారు, ఎంత ఆదాయం వచ్చింది, ఇంకా ఎంత వచ్చే ఆదాయం ఉంది, మొత్తం మీరే చెప్పండి.
అంతకుముందు
మనం చెప్పినట్టు కాకుండా మీ ఓపెన్గా ఒరిజినల్గా ఉండాలి. ఏదైనా సరే ఒక వీడియో అంటూ మనం తీసామంటే రైతు దగ్గర.
గతం గత పది పదిహేను సంవత్సరాల నుంచి మిర్చి పత్తి వేసేది మేము. అందరు పక్కన తోటలు వేసుకున్నారు గత సంవత్సరంలో. అయితే మేము కూడా ఈ బొప్పాయి ఒక రెండు ఎకరాలు చూద్దాం అని అనుకొని నాలుగు ఎకరాలు
ఏది మీ సొంత ల్యాండ్ ఎన్ని ఎకరాలు? నాలుగు ఎకరాలు. నాలుగు ఎకరాలు మొత్తం బొప్పాయేనా?
బొప్పాయి కదా, రెండు ఎకరాలు బొప్పాయి, రెండు ఎకరాలు మిర్చి.
మిర్చి. మరి అంతకుముందు మిర్చి వేశారు, మిర్చి వేయడం వల్ల మళ్ళీ బొప్పాయికి ఎందుకు వచ్చారు మీరు?
చూద్దాం అవగాహన ఎట్లా ఉంటుందో, లాభం వస్తుంది, లాభం రాని నష్టం రాని ఒక రెండు ఎకరాలు వేద్దామని మా సొంత తెలివితేటలతో మేము వేయదలుచుకున్నాం.
చూద్దామని వచ్చారా, లాభం నష్టం వచ్చారా? ఏ తెలుసుకున్నారు. ఇది కొంచెం రేట్లు కూడా కొంచెం బాగానే ఉంది బొప్పాయికి కొన్ని సంవత్సరాల నుంచి అని చెప్పేసి మీరు అనుకున్నారు.
ఉంది అనుకున్నాం.
మిర్చి వల్ల లాభం వచ్చింది, నష్టం వచ్చిందా?
మిర్చి గతంలో లాభం వచ్చింది కానీ గత మూడు సంవత్సరాల నుంచి మిర్చి దాని దానికే సరిపోవట్లేదు నల్లిగా వచ్చిన కాడ నుంచి.
ఏది నల్లి వచ్చిన దగ్గర నుంచి.
అందుకోసం ఒక రెండు ఎకరాలు బొప్పాయి వేద్దామనే ఆలోచన మీద.
ఈ కరోనా లాక్డౌన్ నుంచి బొప్పాయికి రేటు పెరిగింది, కరోనా లాక్డౌన్ నుంచి మిర్చి రేటు తగ్గిపోయింది, అంతే కావచ్చు నాకు తెలిసి, అంతే కదా?
అవును అవును.
అయితే ప్రజెంట్ మీరు రెండు ఎకరాలు సాగు చేస్తున్నారు కదా, ఎన్ని వేల మొక్కలు తీసుకున్నారు ఎకరానికి వచ్చేసి, ఎంతవరకు పెట్టుబడి ఖర్చు అయింది?
ఇరవై ఆరు వందలు మొక్కలు తీసుకున్నాం. ఫస్ట్ మొక్కలు వచ్చిన కాడ నుంచి ఇప్పుడు దాకా రెండు లక్షల యాభై వేలు అయినాయి.
రెండు లక్షల యాభై వేలు.
యాభై వేలు అయినాయి రాసుకున్నాం మేము, పేపర్ మీద రాసుకున్నాం, ప్రతిదాన్ని రాసుకున్నాం.
రాసుకున్నారు ఏమైనా బుక్ పేపర్ మీద? ప్రతిదీ రాసుకుంటారు మీరు, ఏం ఖర్చు చేశారు ఏందని చెప్పేసి
దీని గురించి మన అవగాహన ఖర్చు ఎంత వస్తుంది, లాభం ఎంత వస్తుంది అనుకుని రాసుకున్నాము.
తెలుసుకోవాలి.
రాసుకొని కొత్త భూమి.
కొత్త భూమి ఇది, లేకుంటే అంతకుముందు ఏమైనా వేశారు ఇందులో?
అంతకుముందు ఏం వేయలేదు, మిర్చి వేసాను, పత్తి వేసింది కదా, బొప్పాయి గిట్ట ఏం వేయలేదు.
మిర్చి కంటే ఇది సులువైన పంటనా, హార్డ్ పంటనా?
ఇప్పటివరకు అయితే ఇప్పటివరకు అయితే మాకు సులువునే అనిపిస్తుంది. గత రెండు కటింగ్లు అయినాయి ఇప్పటివరకు.
దానికి దీనికి తేడా ఏంటి?
దీనికి తేడా ఏం లేదులే కానీ కాకపోతే మన కూలోళ్ళు ఇబ్బంది లేకుండా, మిర్చి కూడా కూలోళ్ళు ఎక్కువ శాతం కూలీలు వేస్ట్ అవుతున్నాయి ఏమంటూ, దీనికి కూలోళ్ళు కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనుకుని బొప్పాయి వేయచ్చు.
స్ప్రేయింగ్ విషయం చూసుకున్నా, దుక్కు విషయం చూసుకున్నా కూడా, అడుగు మందు అయినా సరే ఏదైనా కొంచెం దానికి దీనికి తేడా ఉందా లేదా?
దుక్కి వేసుకున్న కూలోళ్ళు. అవును ఉంది, తేడా ఉంది.
తేడా ఉంది. సో బొప్పాయి రైతులకి వేసుకోమని చెప్పేసి మీరు అంటున్నారా, వద్దని చెప్పేసి అంటున్నారా? ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే?
వేసుకుంటే చాలా మంచిదండి.
బొప్పాయి
ఎలా అంటే లాభం వస్తుందని చెప్పి మీరు అంటున్నారా, చాకరీ ఉండదని చెప్పి అంటున్నారా?
చాకరీ ఉంటుంది, లాభం అనేది కాదు, చాకరీ కూడా ఉంటుంది. చాకరీ చేయంది ఏది రాదు, చాకరీ చేయంది ఏది రాదు, లాభం ఉంటుంది, ఏ ఏ పంట రాదు కదా.
అవును, మనం మట్టిలో చేయబెట్టింది ఏ పంట పండదు కదా.
అందుకోసం వేసుకోవచ్చు. మనం చేయకుండా పంట వేస్తే చేతి ఏది రాదు. దానికి చేసుకోవాలి, అనుభవం రావాలంటే రూపాయి మనకి వాతావరణం కూడా సహకరించాలి. బొప్పాయి సాగు అయితే మాకైతే బెనిఫిట్గానే ఉంది.
బెనిఫిట్ అయితే ఉంది. అయితే చాలామంది రైతులు సాగు చేద్దామని ఫోన్ చేస్తున్నారు ఎక్కువగా మనకి.
అవును.
వాళ్ళు భయపడుతున్నారు, లేదు మిర్చి పంటే బాగుంటుంది, పత్తి పంటే బాగుంటుంది, వరి పంటే బాగుంటుంది, బొప్పాయి కంటే బొప్పాయి అనుకున్న విధంగా అంత తేలికమైన పంట కాదు బొప్పాయి వచ్చేసి చాలా ఇబ్బందికరమైన పంట అని అంటున్నారు. వైరస్ కూడా ఎక్కువ వస్తుందని చెప్పేసి అంటున్నారు.
అవును.
సో మీరు దీనికి కొంచెం చెప్పగలుగుతారా? హార్డ్ వర్క్ ఉంటుందా బొప్పాయికి, ఈజీ వర్క్ ఉంటుందా, వైరస్ ఎందుకు వస్తుంది, మొత్తం చెప్పండి. మీకు కొత్తగా అనుకుంటారా మీరు, ఎలా ఉంది మీ సాగు?
వైరస్ దేనివల్ల వస్తుందంటే మనకి భూమిలో తేమ శాతం కొంచెం తగ్గించాలి తగ్గించాలి.
తగ్గించాలి.
మందు కట్టెల బ్యాగులు మాత్రం కొంచెం ఎక్కువ వేయాలి. కింద ఆహారం ఉంటేనే చెట్టు బలంగా ఎదిగిద్ది, బలంగా ఉంటుంది. మనం మందు కట్ట లేకపోతే చెట్టు కూడా ఆహారం తీసుకోదు.
తీసుకోలేదు. అయితే మరి ఇందా చెప్పా కదా, వేరే పంటలు వేసుకోవచ్చా, బొప్పాయి పంట వేసుకోవచ్చా?
బొప్పాయి వేసుకోవచ్చు, బొప్పాయి వేసుకోవచ్చు.
రైతులు చాలామంది అడుగుతున్నారు, ఇందా చెప్పా కదా మీకు.
బొప్పాయి వేసుకోవాలంటే చాలా మంచిది. ఈ మిర్చి తోటలు వేసి అప్పులు పాలవటం కంటే బొప్పాయి చాలా బెటర్.
అంటే అవి వేయడం వల్ల అప్పుల పాలవుతున్నారు.
అవును,
సో ఇది వేసుకోవడం వల్ల అప్పుల పాలవరా?
దాని దానికైనా పోయిద్ది. ఇప్పుడు దానికి ఒక రెండు కట్టెలు అయినా ఇప్పుడు సొంత పెట్టుబడి అయినా వెళ్ళిపోయింది వేసింది ఈ బొప్పాయి ఉంటే
<laughs> ఏది బొప్పాయి వేస్తే ఖర్చు తక్కువైనా కూడా మనకి ఖర్చు అనేది వెళ్ళిపోయింది ఫస్ట్. లాభం అంత రాకపోయినా కూడా ఒక్కోసారి.
వెళ్ళిపోయిద్ది ఖర్చు అయినా అయినా మనకి అయితే అప్పులు బాధ లేకుండా దాని వరకైనా బూడిద్ది.
మీరు ఇప్పుడు దాకా ఎన్ని కటింగ్లు అయ్యారు? ఇప్పుడు రెండు కటింగ్లు.
ఇప్పుడు దాకా రెండు కటింగ్లు అయినాయి.
స్టార్టింగ్ కటింగ్ ఏ కటింగ్ రేట్ తగ్గింది, ఎన్ని టన్నులు తగ్గింది?
ఆరు టన్నులు దిగింది అది స్టార్టింగ్ కటింగ్ ఇరవై ఒక్క రూపాయి.
ఆ టన్ను స్టార్టింగ్ కటింగు. ఎంత పోయింది కటింగు? ఇరవై ఒక్క రూపాయి పోయింది. మంచిదే అండి.
అవును
ఆ టన్నులు ఆరులో అంటే లక్షన్నర వచ్చింది అది.
అవును.
అవును. మళ్ళీ ఇది రెండో కటింగ్ ఎప్పుడు?
రెండో కటింగు ఫస్ట్ కటింగ్ తర్వాత పదో రోజుకి మళ్ళీ కటింగ్ పెట్టినాం. ఇప్పుడు పదమూడు టన్నులు అయింది.
పదమూడు టన్నులు అయినాయి. పదమూడు ఆరు చూసుకుంటే ఇరవై ఒకటి అవుతుంది కాడ, ఇరవై దగ్గర వస్తుందిగా, ఇరవై దగ్గరకు వస్తుంది. సో సుమారుగా ఇరవై టన్నులు అయితే ఇప్పుడు కోసారు మీరు.
అవును. కోసినాం
అంటే ఎకరానికి పది టన్నుల కింద కోసారు.
కోసినాం.
ఎకరానికి పది, రెండు ఎకరాలు కాబట్టి ఎకరానికి పది, ఎకరానికి పది కోసారు మీరు. సో ఇంకెన్ని కటింగ్ అయ్యే అవకాశం ఉంది సుమారుగా?
ఇంకా మనకు అవగాహన అయితే లేదు ఎన్ని కటింగ్ వెళ్ళిద్దో.
అవగాహన ఉందా ఏమైనా కొత్తగా కాబట్టి?
తర్వాత ఇప్పుడు పట్టి వచ్చిన దాన్ని బట్టి తెలిసింది.
ఇంకో నాలుగు ఐదు అయితే ఈజీగా వెళ్ళిద్ది మీకు.
అవును
పంట ఉంచుకుంటే చెప్పలేము, తీసేస్తే చెప్పలేము, కానీ నాలుగు ఐదు కటింగ్ అయితే ఈజీగా ఉంటుంది మనకి.
అవును.
కొంచెం బొప్పాయి ఊరే మందులు కొంచెం వాడుకోండి మీరు, ఎందుకంటే బొప్పాయి ఎక్కువ ఊరలేదు కాయ సైజ్ వచ్చేసి. ఇప్పటికి కటింగ్ అయ్యి ఎన్ని రోజులు అవుతుంది?
పది రోజులు అవుతుంది.
పది రోజులు అవుతుంది. ఇప్పుడు మీరు చూసారా, మీరు అబ్జర్వేషన్ చేశారా? ఈ చెట్టుకు వచ్చేసి కాయలు కొంచెం ఊరింది బాగానే. సతీష్ చూపించు కొంచెం. ఈ చెట్టుకి ఊరింది, ఈ చెట్టుకు కాయలు ఊరలేదు. ఇటండి కొంచెం ఊరలేదు.
అవును,
కారణం ఏంటి? ఈ చెట్టు కూడా ఊరలేదు. సో ఇలా ఉంటే మీకు లాభం అంత రాదు. సో చూస్తున్నా మీరైతే కొన్ని వరకు చెట్లు ఊరినాయి, మంచిగా ఉన్నాయి, కొన్ని చెట్లు వీక్గా ఉన్నాయి.
కొన్ని చెట్లు
అలా ఉంటే మీకు మీరు అనుకున్న
అంటే బా బారుకాయ ఉన్న చెట్టు ఏమో కాయ సైజు వస్తుంది. ఈ గుండ్రకాయ చెట్టు ఏమో కొంచెం కాయ ఫస్ట్లో కొంచెం బాగానే బరువు ఉండేది, లావు ఉండేది. ఇప్పుడు కొంచెం తగ్గింది.
ఎప్పుడైనా సరే లావు పొడుగని కాదండి, మనం ఎంత వేస్తే అంత మంచిది.
అదే మందు కట్టలు వేస్తేనే.
ఏదైనా సరే చెట్టే చెట్టే కదా. ఏదైనా డ్రిప్ ఉంది కాబట్టి మీకు డ్రిప్ వాడుకు మందులు వేసుకోండి, కాయ ఊరే మందులు వేసుకోండి.
అవును
కాయ గట్టిగా ఉండేది, కాయ వెయిట్ వస్తే మనకి డబ్బులు వస్తాయి.
అవును,
కాయ ఉంటే డబ్బులు రావు, కాయ వెయిట్ ఉంటే డబ్బులు వస్తాయి మనకి, అంతే కదా. కటింగ్ అయిన వెంటనే మళ్ళీ పది నుంచి పన్నెండు రోజులు మళ్ళీ కటింగ్ రావాలి అంటే మనం గట్టిగా ఒక రూపాయి ఖర్చు చేయాలి.
ఖర్చు చేస్తేనే.
ఇప్పుడు మనం రీసెంట్గా మీరు ఇరవైకి అమ్మారు, పద్దెనిమిదికి అమ్మారు, అట్లా అమ్మారు.
అవును,
సో మీకు ఎంత పెట్టారు మీరు ఇప్పుడు రెండు ఎకరాలకి చాకిరి ఎంత అమౌంట్ ఎంత పెట్టారు?
రెండు లక్షల యాభై వేలు
రెండు లక్షల యాభై వేలు పెట్టారు. ఎంత వచ్చింది మీకు?
మొత్తం మూడు లక్షల యాభై వేలు వచ్చినాయి.
మూడు లక్షలు అంటే లక్ష మిగిలింది మీకు. సో నష్టం అయితే లేదు, లాభంలో ఉన్నారు.
ఇప్పుడు నష్టం అయితే లేదు.
రెండు కటింగ్లో కూడా లాభం ఉన్నారు. మళ్ళీ ఇంకో నాలుగు రోజులు పోతే ఇంకో కటింగే ఉంటుంది మీకు. ఇంకో పది రోజులు అయింది ఇప్పుడు కటింగ్ చేసి, ఇంకో ఐదు ఆరు రోజులు మీకు కటింగే ఉంటుంది.
ఇంకో కటింగ్ వస్తుంది పది రోజులైంది. అవును,
సో మనం ఎంత ఇస్తే అంత కటింగ్ వస్తుంది. ఆ టైంలో మళ్ళీ ఇంకో వస్తాయిగా మీకు ఒక రెండు లక్షలు వస్తుందిగా సుమారుగా. రెండు రెండు అట్లా అనుకున్నా కూడా మీకు లాభం వస్తుంది కదా.
లాభం వస్తుందని రైతులు కూడా అందరికీ వేసుకో అని చెప్తున్నాను కూడా.
ఇగో చిన్న విషయం, ఇప్పుడు ఒక లక్ష లాభంలో ఉన్నారు మీరు, కష్ట నష్టాలు కాకుండా లాభంలో ఉన్నారు.
అవును, లాభం లాభం.
ఒక లక్ష లాభం ఇప్పుడు ఉన్నారు కటింగ్ అయిపోయి. ఇప్పుడు నెక్స్ట్ కటింగు ఇంకో నాలుగు కటింగ్ ఐదు కటింగ్ ఈజీగా అవుతుంది మీకు.
అవును,
ఈజీగా అవుతుంది. నెలకి వచ్చేసి మూడు కటింగ్లు అవుతుంది.
మూడు కటింగ్లు
రైతు దగ్గర దమ్ము ఉంటే అవుతుంది, లేకుంటే కాదు, రెండే అవుతుంది.
అదే కాదు.
రైతు గారు దమ్ము గట్టిగా ఉంటే మూడవుతుంది కటింగ్లు, లేకుంటే అవ్వదు. అది కూడా చెప్తున్నాను.
అవును,
దాన్ని ఏది ఇవ్వాలో అది ఇస్తే అవుతుంది కటింగ్లు, అంత ఇస్తేనే అవుతుంది.
ఆహారం ఇవ్వాలి.
కానీ లేదు నెలకి నాకు మూడు అవ్వాలంటే అవ్వదు, అది మనం ఇస్తేనే అవుతుంది.
కాదు.
అది మన ఇవ్వని ఎట్లా అవుతుంది? అవ్వదు కదా.
అవును,
సో ఏంటంటే ఇంకా మీకు ఐదు కటింగ్ అయినా కటింగ్కి రెండు లక్షలు అనుకున్నా కూడా మీకు ఐదు వందల పది లక్షలు వస్తుంది ఇక. పది ఇంటూ ఒకటి పదకొండు లక్షలు మీకు మిగులుతుంది ఇక.
అంటే ఇప్పుడు పది రావడానికి మార్కెట్ తగ్గిందిగా, అంత అమౌంట్ రాకపోయినా మార్కెట్ మార్కెట్ తగ్గింది కాబట్టి ఇప్పుడు పది నుంచి తొమ్మిది లోపల ఉంది.
మార్కెట్ తగ్గింది, పెరిగిద్ది, పెరిగి రంజాన్ తర్వాత పెరిగిద్ది కంపల్సరీ. ఇప్పుడు ఎంత ఉంది? పది నుంచి తొమ్మిది రూపాయలు నడుస్తుంది ప్రజెంట్. ఇదే ఎల్లకాలం ఇలా ఉండదు.
అదే
ఈ సంవత్సరం మనకి తక్కువ బొప్పాయి తక్కువ పండింది, ఎందుకంటే ఎక్కువ వర్షాలు పడ్డం, చెడు వానలు పడడం వల్ల బొప్పాయి తగ్గింది. వాతావరణం మనం అనుకున్న విధంగా లేదు ప్రతి సంవత్సరం కూడా.
రేటు.
ఇదే రేటు వచ్చే సంవత్సరం ఉంటుందా ఉండదో మనం చెప్పలేము చెప్పలేము.
అవును
అది అది ఒక లక్కీ టైం. ఈ సంవత్సరం పంతొమ్మిది ఇరవై ఇరవై రెండు రూపాయలు కంటిన్యూ రన్ నడిచింది, మంచి రేటే నడిచింది, రూపాయి ఇటు అటు.
అవును
ఈ ఇంత టన్నేజ్ విషయాలకి కింటా టన్ను అమ్మినా కూడా మనకి ఇరవై వేలు వస్తుంది.
అవును,
సో ఇలా కాబట్టి ఇప్పుడు తగ్గితే కొంచెం నష్టం వస్తుంది అమౌంట్ అనేది. ఇప్పుడు సడన్గా తొమ్మిది రూపాయలు ఐదు రూపాయలు ఏడు రూపాయలు తగ్గితే కొంచెం నష్టం వస్తుంది రైతుకి.
అదే
సో మీరు ముందుగా వేసుకున్నా కూడా నష్టమే లేదు మీకు. ఆల్మోస్ట్ మనం చూసుకున్నా ఐదు లక్షలు ఎటు పోతుంది మీకు, ఇంకా ఎటు పోదు ఐదు లక్షలు అనేది లాభమే కనిపిస్తుంది కదా. మరి మిర్చికి ఇలా వచ్చిందా మీకు లాభం?
మిర్చి లాభం ఏం రాలేదు, దాని దానికి సరిపోలే.
మిర్చి ఎన్ని సంవత్సరాలు మీరు సాగు చేస్తున్నారు మిరప పంట?
ఇరవై సంవత్సరాలు
ఇరవై సంవత్సరాలు ఎన్ని లక్షలు సంపాదించారు?
లక్షలు అనేది సంపాదించిన వాళ్ళే కానీ ఇటు నుంచి పెట్టుబడి పెట్టుకుంటూ వస్తే అటు నుంచి వచ్చినాయి ఖర్చులకి భూములు పిల్లగాళ్ళు స్టడీ.
వచ్చే వచ్చే వెళ్ళిపోతుంది. సో మనం అనుకున్న విధంగా లేదు.
అవును, రిస్క్ అయితే ఏం లేదు.
సో దీనికి ఎక్కువ రిస్క్ అయితే లేదు కదా. మరి ఎక్కువ వైరస్ వస్తుంది అంటున్నాం. ఈ సీడ్ ఏంటిది? నెంబర్ ఫిఫ్టీనా సెవెన్ సిక్సా?
ఇదా red red lady
Ready seven six. So virus రాలేదు దీనికి.
గతంలో రాలేదు, ఇప్పుడు అక్కడక్కడ ఒక చెట్లు కనపడుతున్నాయి.
ఇప్పుడు వస్తాయి మనకి, ఎందుకంటే చలి వాతావరణం ఉంది కాబట్టి కొంచెం వాతావరణం క్లైమేట్ మారుతుంది.
అప్పుడు ఫస్ట్లో అయితే ఫస్ట్లో నుంచి ఒక చెట్టు కూడా రాలేదు.
మరి అందరు సెవెన్ సిక్స్ వైరస్ వస్తుందని చెప్పేసి అంటున్నారు, కారణం ఏంటి?
కారణం అయితే మాకు ఈ గతంలో ఏ లేదు కదా, ఆహారం లేదు,
ఇక్కడ మీ సర్కిల్లో ఎవరికైనా వచ్చిందా వైరస్?
ఈ సర్కిల్లో ఎవరికి లేదు.
లేదు, సర్కిల్ ఎవరికి లేదు. సో ప్రజెంట్ అయితే సెవెన్ సిక్స్ బెస్ట్ సీడ్ వచ్చేసి ప్రాబ్లం లేదు.
best ప్రాబ్లం ఏం లేదు.
చాలామంది ప్రాబ్లం వస్తుంది అంటున్నారు, ప్రాబ్లం ఎందుకు?
ప్రాబ్లం ఇది మనకు మందు కట్టలు కొంచెం తగ్గించడం వల్ల ఆహారం తీసుకోకుండానే వస్తుంది. అది చెట్టు ఈగ్గా ఉంటే వైరస్ కంపల్సరీ వస్తుంది.
సో చెట్టు వీక్గా ఉంటే వైరస్ వస్తుంది, అది నిజమే అది.
చెట్టు నల్లగా ఉంటే వాతావరణం సహకరించేదానికి కూడా కింద ఆహారం తీసుకొని చెట్టు ఈగ్గా కాకుండా ఉంచితేనే చెట్టు వైరస్ రాకుండా ఉంటుంది.
మంచిది. చెట్టు ఆరోగ్యంగా ఉంటే వైరస్ రాదు, వీక్గా ఉంటే వైరస్ వస్తుంది, బలహీనత అయిపోతే.
రాదు కంపల్సరీ. అవును.
అయితే చాలామంది మల్చింగ్ లేకుండా వాడుతున్నారు. మల్చింగ్ గురించి మీకు ఏమైనా తెలుసా
మల్చింగ్ గురించి అంటే మల్చింగ్ వేస్తే ఇప్పుడు మనం గడ్డి కూలోళ్ళు పెట్టాలన్నా రిస్క్ అది.
బొప్పాయికి?
మళ్ళీ ఏమైనా కలుపు మందు స్ప్రే చేసినా కూడా ఏర్లకి స్ప్రెడ్ అయ్యి చెట్టు అమ్మటే ఎరుపు బారుతుంది. దానివల్ల మల్చింగ్ వేసుకున్నాం.
సో మల్చింగ్ వేసుకుంటే మంచిది రైతులకు వచ్చేసి మీ సజెషన్ చెప్పేది.
అవును,
మల్చింగ్ వాడుకుంటే రైతు కొంచెం కష్టం తగ్గేది, కలుపు నుంచి కాపాడుకోవచ్చు పంట.
కాపాడుకోవచ్చు.
వేర్లకు కూడా అంతగా దెబ్బలు తగలవు కలుపు మందు వల్ల, పంట కూడా మనం కాపాడుకోవచ్చు, కొంచెం అధిక దిగుబడి పెంచుకోవచ్చు.
అవును, పెంచుకోవచ్చు.
మల్చింగ్ లేకుండా ఉంటే కలుపు మందు వాడడం వల్ల వేర్లు తగిలి కొంచెం క్రాప్ అనేది తగ్గిపోతూ ఉంటుంది, క్రాప్ అనేది కొంచెం చెట్టు అంత వీక్గా అయిపోతూ ఉంటుంది.
మనం ఈగ్గా ఉంటుంది. మనం మల్చింగ్ ఉన్న వల్ల తేమ శాతం కూడా మొదట్లో కొంచెం గతంలో చిన్న మొక్కలు ఉన్నప్పుడు తేమ మంచిగా ఆపిద్ది, బాగుంటుంది.
సరిపడా వాటర్ ఇవ్వడము, ఎక్కువ వాటర్ ఇవ్వకుండా మంచిగా వాటర్ కానీ తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు, మన ఇష్టం, మన చేతిలో పని అది.
ఎక్కువ వాటర్ వేయకుండా పెంచుకోవచ్చు. అది
అది కింద కట్టడం వల్ల భూమి మొత్తానికి వాటర్ ఎక్కువ ఉండడం వల్ల కూడా తేమ వల్ల కూడా మనకి వైరస్ వచ్చే అవకాశం ఉంది, ఉంటుంది ఖచ్చితంగా.
వైరస్ వస్తుంది ఉంటుంది, కంపల్సరీ ఉంటుంది అది.
సో భూమి మొత్తం తేమ తేమ ఇవ్వకుండా మొక్క ఎక్కడుందో అక్కడ తేమ వేస్తే సరిపోద్ది, దానివల్ల మనకి వైరస్ కూడా అంత రాదు.
సరిపోతుంది.
సో ఎవరైనా మన వీడియో చూసి ఉంటే నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైతే చూస్తున్నారో ఏదైనా సరే మీకు మంచి ఇన్ఫర్మేషన్ దొరికితే మంచిదే అండి, దొరకకపోతే ఇంకా మనకి కామెంట్ చేయండి. ఇంకా మీకోసం వీడియోలు తీస్తూ ఉంటాను ప్రతిరోజు కూడా. ప్రతి చోట ఒక రైతు దగ్గరికి వెళ్ళి ఆ రైతుకి ఎంతవరకు తెలుసు, ఇప్పుడు ఈ రైతు చెప్పారు మందు కట్టలు వేసుకుంటే వైరస్ రాదు అంటే బలంగా ఉంటే చెట్టు ఉంటే వైరస్ రాదు. అలాగే ఇంకోటి ఏంటంటే వాటర్ ఎక్కువ ఇచ్చినా వైరస్ రాదు, వాటర్ ఎక్కువ ఇస్తే వైరస్ వస్తుంది, వాటర్ తగ్గిస్తే వైరస్ రాదు. సో చాలామంది తెలుసో తెలియక వాటర్ ఇస్తున్నారు, మందు కట్టలు ఎక్కువ ఇచ్చినా కూడా వైరస్ వస్తుంది. సో ఎంతో కొంత రైతు దగ్గర నుంచి ఒక రెండు మూడు నిజాలు అయితే బయటపడ్డాయి నాకు తెలిసి అయితే. సో మీకు ఎంతో అంతవరకు ఉపయోగపడుతుంది. మీకు కూడా ఏమైనా తెలిసి ఉంటే సమాచారం మనకు చెప్పండి. మరి ఉంటా మరి ఉంటా సార్, మరి బాయ్ అండి.
ఓకే.
మంచిదండి, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇంకా మీకు ఏమైనా తెలిస్తే ఇంకా ఎప్పుడైనా సరే ఫోన్ చేయండి, వస్తాను, చెప్తాను సరైన సూచనలు. ఓకే మరి, బాయ్ అండి.
ఓకే.